ప్రపంచంలో మన దేహం, మన దేహంతో పాటు మనవారు అనుకునే వారందరూ, పుత్రులు, మిత్రులు, కలత్రాదులు, వగైరా వగేరా వగేరా, ఎంతమంది ఆత్మీయులు, ఎంతమంది ఆత్మీయులు ఎక్కువైపోయారు కనుక ఆత్మజ్ఞానం కలగడం లేదు. ఇది విడిచిపెట్టి ఆత్మీయ భావాలన్నీ ఒక్కడితో పెట్టుకోవాలి. త్వమేవ మాతాచ పితా త్వమేవ, ఆ పరమాత్మని సగుణముగా ఉపాసిస్తూ ఆత్మీయ భావం పెంచుకుంటే ఆ పరమాత్మ చాలా సంతోషిస్తాడు. అందుకే దాసోహం అని శరణు వేడితే, దాసోహం భావం మాత్రం చాలా అంత తేలికండి. దాసోక్తి చాలండి అంటుంటారు, అంత తేలిక కాదు. ఈ సూక్ష్మమైన సమన్వయం అర్థం కాక ఒక సిద్ధాంతం గట్టిగా పట్టుకుని ఆ సిద్ధాంతమే గొప్పదని వాదించడంతోనే పండితులు బిజీ అయిపోయి సాధన దృష్టి కోల్పోవడం చేత పరస్పర వైషమ్యాలు ఏర్పడుతున్నాయి. మనం పండితులం కావచ్చు, గొప్ప సిద్ధాంతాలు తెలియవచ్చు, కానీ మన స్థితి ఏది? ఆ స్థితి ఉన్నంత వరకు కూడా భగవంతుని పట్ల దాసభావం చాలా అవసరం. దాసభావం వినయాన్ని, వినమ్రభావాన్ని ఇస్తున్నది, సంస్కారాన్ని ఇస్తున్నది, మనస్సును కరిగిస్తుంది. మనస్సు కరగాలి. ఉదాహరణకి అగ్నిహోత్రంలో నెయ్యి వేయాలంటే పేరుకున్న నెయ్యి ఇస్తే ముందు ఏం చేస్తారండి? అగ్నిహోత్రం దగ్గరే పెడతారు. అది కరిగిన తర్వాత ఏం చేస్తారు? అగ్నిహోత్రంలో వేస్తారు. అప్పుడు అది అగ్ని అయిపోయింది. కానీ అది అగ్నిలోకి వెళ్ళాలంటే ముందు పేరుకున్నది కరగాలి. కానీ అహంకారం పేరుకుపోయినటువంటి మనస్సు ఈశ్వరుడి సెగ తగలాలండి. దానికి ఈశ్వరుడిని అగ్ని యొక్క సెగ తగలాలి. అంటే భగవద్భావం కలగాలి. ఆ కలగడం వల్ల అహంకారం కరుగుతుంది. కరిగిన నెయ్యిలాగా అయ్యాక శివార్పణం అయిపోతే శివోహం అనే స్థితి అప్పుడు లభిస్తుంది. ఇక్కడ ఆ కరిగించే ప్రక్రియ దాసాది భావాల్లో కలుగుతుందండి. అందుకే దాసభావం కూడా భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణామితి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః. ఈ శ్లోకంలో భగవత్పాదులు వారు దీన్ని అక్కడ సమన్వయించారు. మళ్ళీ భవానిత్వం, భవాని అనేది భవామి అని క్రియావాచకంగా తీసుకుంటే భవామిత్వం అహం బ్రహ్మాస్మి భావం వస్తున్నది. కానీ దాసేమయి వితర దృష్టి అనేది అనాలనుకుంటున్నానమ్మా అంటే భావంలో దాసభావంతో ఆశ్రయించారు. కానీ ఈశ్వర కారుణ్యం ఏం చేసిందంటే ఆ దాసభావం తీసేసింది. అందుకే ఒకప్పుడు పెద్ద పెద్ద కబుర్లు చెప్పడం కొందరు సరదా. ఈ రోజుల్లో కూడా ఉపనిషత్తులు చదువుతానండి, నా రమణ మార్గం అండి, ఇలాంటి ఒక ఫ్యాషన్లు ఎక్కువ కనబడుతున్నాయి. కానీ వాడికి ఏవి వదలు. ఏమంటే మీరు ఏమైనా ఇవాళ ధార్మిక కార్యక్రమాలు చేశారండి, పితృదేవతలు ఆబ్దికం చేశారా, పుష్కర విధి చేశారంటే మాదంతా రమణ మార్గం అండి, మనం విడిచిపెట్టేసాము అంటే కర్మభ్రష్టత్వానికి ఆ ముద్ర వేసుకుంటున్నారు వాళ్ళు ఇక్కడ. ఇలాగ వేదాంత మార్గం చెప్పే కర్మభ్రష్టులు చూస్తూ ఉంటాం, వాళ్ళు సమర్థించుకుంటున్నారు. అంటే భ్రష్టత్వాన్ని సమర్థించుకోవడానికి వాడుతున్నారే తప్ప నిజంగా ఆ మార్గంలో వాళ్ళు లేరు. ఉంటే కర్మను విడిచిపెడతారా? అందుకే విచారణలు వారికి తోడు చెప్తారు, శంకరులే చెప్పారని. ఆ రాజశేఖరుడైన రాజు వచ్చినప్పుడు కర్మ వర్జ్యమితి నో వచనీయం అనేది. ఎవరితో చెప్పాలి కర్మ సన్యాసం గురించి? ఎవరితో చెప్పాలి? సామాన్య జనులతోనా? వారికి చెప్పవలసినది ధర్మాచరణ చేయి. రెండు చెప్పాలి వారికి, ధర్మాన్ని ఆచరించు, దైవాన్ని ఆశ్రయించు. ఈ రెండు చెప్పాలండి, మరవరాదు.
100కి 99.9% మందికి అదే చెప్పాలి. అంటే పండితులు వేదాంతం అర్థం చేసుకున్నామని తృప్తి పడతారు, వాళ్ళకి వాళ్ళు వేదాంతాలు అనుకుంటారు. కానీ వారికైనా సరే సత్కర్మాచరణ అవసరం. అది ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. నిజంగా బ్రహ్మజ్ఞానంపై ఆసక్తి ఉంటే చేసిన కర్మకు ఫలాసక్తి లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. అదే కదా భగవత్పాద వారు గీతా భాష్యంలో కూడా ప్రతిపాదన చేశారు. అది మరువరాదు. అందుకే సమస్త వేదము సర్వమానవాళికి పనికొచ్చే విజ్ఞానం చెప్తున్నది. దేహబుద్ధి ఉన్నంత వరకు దాసభావం పెట్టుకో, నీకు జీవభావం తెలిసినప్పుడు అంశభావం తెలుసుకో, ఆత్మను అర్థం చేసుకుంటే ఐక్యభావం తెలుసుకో అని చెప్పారు. మూడు విషయములు ఇక్కడ ప్రతిపాదన చేశారు. ఈ మూడు ఇంతకంటే ద్వైతాద్వైత సమన్వయం మరెక్కడైనా కనబడుతుందా? అందుకే సాధన దశలో ఇది. రామకృష్ణ పరమహంస ఒకప్పుడు ఒక భక్తుడిని చూశాడు. ఆయన కాళీ మందిరం దగ్గరకు వచ్చి అప్పుడే పెద్ద వేషమైన సోహం సోహం అంటున్నట్ట. ఆయన చూసి ఈ జీవుడి స్థితి అది కాదు నాయన, ముందు దాసోహం తర్వాత సోహం అన్నట్టు. ఇలాగే తమ పాండిత్యం చెప్పుకోవాలని ఒక ఆయన గోడ మీద సోహం అని రాశాట. అది చూసి ఆ పక్కడ నుంచి వెళ్ళిపోతున్న ద్వైతి తట్టుకోలేక దాని ముందు దా పెట్టాడు ఆయన. ఏమైంది? దాసోహం అయింది. వెంటనే మరో రోజు అటువైపు వచ్చాడు అద్వైత పండితుడు, చూశాను తట్టుకోలేక దాని ముందు సా పెట్టాడు, సదాసోహం అయింది ఇక్కడ. దానితో మళ్ళీ వచ్చి విష్ణాది ఏం చేశాడు, మళ్ళీ దాపెట్టాడు, దాసదాసోహం అయింది. ఇలా పెరిగిపోతూనే ఉంది. ఆ పెరిగిపోతుంటే ఆయన చూసి ఏమంటారు దీన్ని అంటే, మొత్తం అందమైన గోడని ఖరాబ్ చేశారు నాయన అన్నాడు. అది జరుగుతుంది. ఈ వాదాల వల్ల, సిద్ధాంతాల వల్ల పాండిత్యపు అహంకారం వచ్చి ఏ జ్ఞానము రాదు, భక్తి రాదు, తెలుసుకోండి. అందుకే వాదో నావలంబ్య అంటుంది భక్తి శాస్త్రం, తర్కం అప్రతిష్ట అంటుంది జ్ఞానశాస్త్రం. మొత్తానికి వాదాలు వివాదాలు విడిచిపెట్టి పంతాన వెంకటేశ పట్టి నిన్ను శరణంటి సంతకూటాల ధర్మపు సంగతి నాకేలా అన్నాడు. ఇక్కడ ఇది సంతకూటం అండి. మీరు సంతలోకి వెళ్ళారనుకోండి, బోల్డ్ అంత సౌండ్, అందరూ మాట్లాడుతున్నా అని తెలుస్తుంది, ఒక్క మాటలో క్లారిటీ ఉండదు. కావలసిన మాటలు వినబడతాయి, ఒక్కటి స్పష్టత ఉండదు. ఇటువంటి వాద వివాదాలన్నీ అలాంటివే. అందుకే వాదన ముఖ్యం కాదు, సాధన ముఖ్యం. సాధనలోకి వెళ్ళాలి, వాదన బదులు సాధనలోకి వెళ్ళాలి. నీకు వివేచనకు అప్లై చేసుకోవడానికి ఇవన్నీ, ఇంకొకరికి చెప్పడానికి కాదు, నీకు వివేచన కోసం. అందుకే పాండిత్యపుట అహంకారం లేని జ్ఞానమిమ్మని పరమాత్మని ప్రార్థించాలి. పాండిత్యపుట అహంకారం లేని భక్తినిమ్మని ప్రార్థించాలి. కర్మల్ని భగవదర్పణ చేయగలిగేటువంటి నిష్ఠ కావాలి. అందుకే ఏ ఘట్టంలో ఏం చెప్తున్నామని కాకుండా శంకరులు హృదయం ప్రతి ఘట్టంలో చెప్పాలని ప్రయత్నిస్తున్నాం గనక పూర్వాపరాలు కలుపుకుంటున్నాం. శంకరులే చెప్తున్నారు, వేదో నిత్యమధీయతాం, శాస్త్రం అధ్యయనం చేయు. అయ్యా మేము కూడా వేదాలు చదవచ్చా అని అందరూ అనక్కర్లేదు. వేదాలు చదవలసింది ఎవరిని నియమించారో వారు వేదం చదువుతారు. మరి మిగిలిన వారు ఏం చదువుతారు? భారతీయ సనాతన ధర్మంలో వేదం కానిదేముంది? రామాయణం వేదం, భారతం వేదం, భాగవతం వేదం. కనుక వేద విజ్ఞానం అందరి చేతికి పంచాడు ఋషి, మర్చిపోవద్దు ఇక్కడ. అయితే వేదం చదవడానికి కొన్ని నియమాలు, కొన్ని సంస్కారాలు, అక్షర నియమాలు, ఉచ్చారణ నియమాలు మొదలుకుని వివిధ సంస్కారాలు, అధికారాలు చెప్పారు. ఆ వేదంలో ఏం చెప్పారు అందరికీ అందాలని, ప్రతి జీవుడికి అందాలని చెప్పి మళ్ళీ వ్యాసవాల్మీకాది మహర్షులే, వాళ్ళ మంత్రద్రష్టులైన మహర్షులే మళ్ళీ ఇతిహాస పురాణముల ద్వారా దాన్ని అందించారు. అందుకే భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కడు వైదికుడే, ఇది మర్చిపోవద్దు. ఇక్కడ ప్రతి ఒక్కడు వేద ధర్మావలంబే, మనందరం వేద ధర్మానికి అవలంబనమే. వేదంలో చెప్పనిది చెప్తే ఇతిహాస పురాణములు కూడా గ్రాహ్యములు కావు. వేదంలో చెప్పినది చెప్పారు కనుక వాడిని నెత్తి మీద పెట్టుకున్నాం. కానీ వేదం ధర్మము వేదమనేటువంటి గ్రంథ భాగంలో మిగిలిపోకుండా అది విస్తరించి పురాణములుగా, ఇతిహాసములుగా, ధర్మశాస్త్రములుగా మనకు లభించింది కనుక అంత విస్తరించి ఎవరికి ఏది అధికారము, ఎవరికి ఏది లభ్యమో సౌలభ్యమో అది అందించారు. అది సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యం అండి. శృతి స్మృతి పురాణానాం అన్నప్పుడు మూడింటికున్నటువంటి అన్వయాన్ని మన గురు స్మరణలోనే మొదటి రోజే స్మరించుకున్న ఆ శ్లోక వ్యాఖ్యానంలో ఇది తెలుసుకోవాలి. వాటన్నిటి సారం ఈ మూడే. అందుకే ఇదంతా కూడా నిశ్చిత సర్వశాస్త్రై అన్నారు. ఇక్కడ చివరికి తెలుసుకోవాల్సింది సర్వశాస్త్రముల ద్వారా నిశ్చయింపబడినది ఇదే. దేహదృష్టితో దాసుణ్ణి, జీవదృష్టితో అంశని, ఆత్మదృష్టితో త్వమేవాహం. అక్కడ ఐక్యవాదం వస్తున్నది. ఏవం మేధీహి నిశ్చిత సర్వశాస్త్రై. ఇది మనకు చాలా ప్రసిద్ధి చెందిన శ్లోకంగా ఇతర జ్ఞానవాంగ్మయాలు లభిస్తుంది. ఇది సీతారామాంజనేయ సంబంధంలో హనుమంతుడు అన్నట్లుగా చెప్తూ దేహబుద్ధ్యాస్మి దాసోహం జీవబుద్ధ్యా త్వదంశక స్వాత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతి మే నిశ్చితామతి. ఈ శ్లోకంలో స్పష్టంగా కనబడుతున్నది. శంకరుల యొక్క భక్తి ఎటువంటిది మనందరికీ తెలుసు. మనసు కరిగిపోవాలంటే శివానంద లహరి చూడాలండి. భక్తి యొక్క గొప్పతనమంతా చెప్తారు ఇక్కడ. భక్తి ఒక్కడు చాలయ్యా అనే మాట ఎన్ని చోట్ల చెప్తారు. భుజంగ ప్రయాతంలో కూడా స్థిరాం దేహి భక్తిం భవత్పాద పద్మే కృపాశీల శంభో కృతార్థోస్మి తస్మాత్ అంటారు.